హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నంది శివుడి వాహనం ఎలా అయ్యాడు అన్న విషయం గురించి, శిలాదుడు అనే ముని సంతానం కోసం శివుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై అతని కోరిక మేరకు నంది అనే కొడుకును ప్రసాదించాడు. ఇతనిని నందుడు అని కూడా అంటారనమాట. శివానుగ్రహం కోసం కేదార్నాథ్లోని తపోవనానికి వెళ్ళి తపస్సు చేస్తాడు ఈ నందుడు. నందుడి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, ఎప్పుడు నీ దగ్గరే ఉండి సేవ చేసుకుంటానని కోరగా సంతోషించిన ఆ ఆది దంపతులు దీర్ఘాయుష్మానుడు అయి మాతోనే ఉండిపోవని వరమిస్తారు. ఏ శివాలయంలో అడుగుపెట్టినా ముందుగా మనకు కనిపించేది ఆయన వాహనమైన నందీశ్వరుడే కదా. తన స్వామిని కన్ను ఆర్పకుండా నిండైన భక్తితో నందీశ్వరుడు దర్శనమిస్తాడు. కైలాసంలోని ప్రథమ గణాల్లో ఇతనిదే అగ్రస్థానం కూడాను.